ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి మన హిందూ పురాణాల్లో ఎన్నో ముఖ్యమైన నియమాలున్నాయి అయితే మనలో చాలామందికి ఎల్లప్పుడూ సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి మనం చేసే చిన్న చిన్న తప్పులే పెద్ద కష్టాలను తీసుకువస్తాయి కాబట్టి మన పురాణాల్లో చెప్పబడిన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకొని వాటిని పాటించండి తెలిసి తెలియక చేసే కొన్ని తప్పులు వల్ల జీవితాంతం కష్టాలను అనుభవించాల్సి వస్తుంది మన ధర్మశాస్త్రాల్లో చెప్పబడిన కొన్ని నియమాలను పాటిస్తే ముక్కోటి దేవతల అనుగ్రహంతో జీవితాంతం అష్టైశ్వర్యాలను పొందవచ్చు ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి మంగళవారం రోజున పొరపాటున కూడా ఎవరికి అప్పు ఇవ్వకూడదు అలాగే ఎవరి నుండి అప్పులు తీసుకోకూడదు మంగళవారం అప్పు తీసుకున్నా లేదా ఎవరికైనా అప్పు ఇచ్చినా మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది జీవితాంతం డబ్బు కష్టాలతో ఇబ్బంది పడతారు అలాగే శనివారం రోజున పొరపాటున కూడా నూనె మరియు ఉప్పును కొనకూడదు శనివారం రోజున నూనె కొంటే ఏలినాటి శని దోషాలు వెంటాడుతాయి అలాగే శనివారం రోజున ఉప్పు కొంటే ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం నశించిపోతుంది కాబట్టి శనివారం రోజున పొరపాటున కూడా ఉప్పు మరియు నూనె కొనకండి శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది కాబట్టి శుక్రవారం ఉప్పు కొంటే చాలా మంచిది శుక్రవారం రోజున ఉప్పు కొనడం వల్ల ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి కుంకుమకు చాలా దైవశక్తి ఉంటుంది ఆడవారు కుంకుమ బొట్టు పెట్టుకోవాలంటే మధ్య వేలుతోనే పెట్టుకోవాలి మధ్యవేలుతో కుంకుమ బొట్టు పెట్టుకుంటే స్త్రీలకు దీర్ఘ సుమంగళీ ప్రాప్తి సిద్ధిస్తుంది పచ్చ కర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైనది కుంకుమలో కొంచెం పచ్చ కర్పూరం కలిపి దాన్ని బొట్టులాగా పెట్టుకుంటే సాక్షాత్తు ఆ వెంకన్న అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి బయటకు వెళ్లేటప్పుడు పిల్లి ఎదురొస్తే అది అశుభంగా భావించాలి కానీ కుక్క ఎదురొస్తే మాత్రం చాలా మంచి సంకేతంగా భావించాలి ఒక్కోసారి మన శరీరంపైన బల్లి పడితే దాన్ని మహాదోషంగా పరిగణిస్తారు కాబట్టి ఎప్పుడైనా మీ శరీరం మీద బల్లి పడితే వెంటనే బంగారం ముట్టుకొని నీటిలో పసుపు వేసుకొని తలస్నానం చేయండి ఎలాంటి దోషం ఉండదు తులసి మొక్క చాలా శక్తివంతమైనది తులసి మొక్కలో ఎన్నో దైవశక్తులు ఉంటాయి కాబట్టి ఇంటి ముందు తులసి మొక్కను పెంచుకుంటే మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది తులసి మొక్క ఉన్న ఇళ్లలో కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది ఇంటి గుమ్మాన్ని లక్ష్మీ రూపంగా భావిస్తాము కాబట్టి ఇంటి గుమ్మం ముందు చెప్పులు ఉండకూడదు గుమ్మం ముందు చెప్పులు ఉంటే మీ ఇంట్లో ఉన్న డబ్బు ఖాళీ అయిపోతుంది అలాగే మసి బట్టలను ఉతికిన తర్వాత వాటిని ఇంటి ముందు ఆరేయకండి ఇంటి గుమ్మం ముందు మసిగుడ్డలు ఉంటే దరిద్రదేవత ఇంట్లోకి అడుగుపెడుతుంది నారు దాటిన తర్వాత ఇంటిని శుభ్రం చేయకూడదు సాయంత్రం సమయంలో ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖాళీ అయిపోతుంది ఆదివారం రోజున తులసి మొక్కను ముట్టుకోకూడదు ఆదివారం తులసి మాత ఉపవాసం ఉంటుంది కాబట్టి ఆదివారం రోజున తులసిని పూజించకూడదు అలాగే తులసి ఆకులను కోయకూడదు యాలకులు ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి కాబట్టి డబ్బు సమస్యలతో బాధపడేవారు మీ బీరువాలో కొన్ని యాలకులను పెట్టుకోండి మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు అలాగే స్త్రీలకు నెలసరి వచ్చిన ఐదో రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల్లోపే తలస్నానం చేసేయాలి అప్పుడు మాత్రమే నెలసరి మైలు తొలగిపోతుంది గుడిలో ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది అయితే మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే అది త్వరగా నెరవేరాలంటే ఆంజనేయ స్వామి ఆలయంలో ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయండి మీ మనసులోని కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఆవులింతలు రాకూడదు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవులింతలు వచ్చినా లేదా తుమ్మినా మీ శరీరంపైన పసుపు నీళ్లు చల్లుకుని దేవుడిని పూజించండి భోజనం చేసేటప్పుడు అస్సలు మాట్లాడకూడదు భోజనం తినేటప్పుడు మాట్లాడితే జీవితాంతం అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి బంగారాన్ని లక్ష్మీ రూపంగా భావిస్తారు అయితే ఎడమ చేతికి మాత్రం బంగారాన్ని ధరించకూడదు ఎడమ చేతికి బంగారం వేసుకుంటే ఆ బంగారం మీ దగ్గర ఎంతో కాలం ఉండదు ఏదో ఒక విధంగా బయటకు వెళ్లిపోతుంది అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఉత్తరముఖంగా దీపాన్ని వెలిగిస్తే మీ భర్త ఆదాయం బాగా పెరుగుతుంది మీ ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి అలాగే తూర్పుముఖంగా దీపం వెలిగిస్తే ఆయుష్షు పెరుగుతుంది దక్షిణ ముఖంగా మాత్రం దీపం వెలిగించకూడదు స్త్రీలు వేసుకునే మంగళసూత్రానికి పార్వతీ పరమేశ్వరుల దైవశక్తి ఉంటుంది కాబట్టి వేదమంత్రాలతో కట్టిన మంగళసూత్రానికి పొరపాటున కూడా పిన్నీసులు పెట్టకూడదు మంగళసూత్రానికి పిన్నీసులు ఉంటే భర్త ఆయుష్షు తగ్గిపోతుంది వంటగదిలో చీపుర్లు పెట్టకూడదు వంటగదిలో చీపురు ఉంటే ఎల్లప్పుడూ ధన సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి రాత్రి నిద్రపోయే ముందు తడికాళ్లతో నిద్రపోకూడదు తడికాళ్లతో నిద్రపోతే మీ ఇంట్లో దరిద్రదేవత తాండవిస్తుంది మీ ఇంట్లో పదే పదే నల్ల చీమలు కనిపిస్తే మీ ఇంటికి మంచి రోజులు రాబోతున్నాయని శుభసంకేతం ఆర్థిక సమస్యలు అలాగే అప్పుల సమస్యలు ఉన్నవారు కుడికాలికి నల్ల దారాన్ని కట్టుకోండి కుడి కాలికి నల్ల దారం కట్టుకుంటే డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి అలాగే నరదిష్టి సమస్యలు ఉండవు శివాలయం లేని ఊరిలో అస్సలు భోజనం చేయకూడదు ఎవరికైతే ముక్కు మీద పుట్టుమచ్చ ఉంటుందో అలాంటివారు చాలా అదృష్టవంతులు కుటుంబ సభ్యులతో శుభకార్యానికి వెళ్లేటప్పుడు ఆడవారు ముందుండాలి అలాగే అశుభకార్యాలకు వెళ్లేటప్పుడు పురుషులు ముందుండాలి ఏ స్త్రీ అయితే ఇంట్లో ఏడుస్తూ ఉంటుందో అలాంటి ఇళ్లలో అష్టకష్టాలు ఏర్పడతాయి ఇంట్లో దరిద్ర దరిద్రదేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి